రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇంకా ఎవరైతే రైతులు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే త్వరగా వెళ్ళైతే కింద సబ్స్క్రైబ్ సింబల్ ఉంటుంది, దాన్ని అయితే ప్రెస్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకుంటే మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ జరుగుతుంది. రైతుబంధు డబ్బులు ఖాతాల్లో అయితే మనకైతే జమ అవుతున్నాయి అన్నమాట. ఈ రోజు నుంచి రైతుబంధు డబ్బులు చాలా వరకు రైతులకైతే 1 నుంచి 5 ఎకరాలు ఉన్న రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయి అన్నమాట. ఈ రోజు ఏ సమయానికి జమ అవుతున్నాయి, అలానే మీకు జమ అవ్వడానికి ఎంత టైం పడుతుంది, మీకు ఈ రోజు వస్తున్నాయా రావట్లేదా, వీటన్నిటి గురించి మీ అందరికీ స్పష్టంగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ముందుగా మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఇంతవరకు మీకు రైతుబంధు వచ్చిందా రాలేదా, ఇంతవరకు ఎటువంటి మీకు పెట్టుబడి సాయం అందిందా లేదా అని చెప్పేసి ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అలానే మీ పేరు మీద ఎన్ని ఎకరాలు అయితే ఉందని చెప్పేసి కూడా ఖచ్చితంగా ఈ వీడియో కింద కామెంట్ చేసినట్టయితే మీ అందరికీ రైతుబంధు ఎప్పుడు వస్తుందని చెప్పేసి అయితే నేనైతే వీడియోలో స్పష్టంగా అయితే మీకు అయితే చెప్తానమాట. ముందుగా వచ్చేసి రైతుబంధు గురించి మనకి తాజాగా ప్రభుత్వం ఏమని చెప్పిందో చూసుకోండి. మనకి రీసెంట్గా ప్రభుత్వం ఏమని చెప్పిందంటే ఈరోజు నిన్నటి నుంచి 16వ తారీఖు నుంచి అయితే మనకైతే వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్లు మనకైతే కనిపిస్తున్నాయి అనమాట. 2000 కోట్లు అయితే మనకైతే కేంద్రం నుంచి అయితే వస్తున్నాయి. అవి కాస్త రైతుబంధు అయితే ప్రజలకైతే అందజేస్తామని చెప్పి మనకైతే ప్రభుత్వం అయితే చెప్తుందనమాట. 16వ తారీఖు నుంచి మనకి ఫిబ్రవరి 1వ తారీఖు దాకా మనకైతే రైతుబంధు అయితే మళ్ళీ మనకైతే వేయడం అయితే జరుగుతుందనమాట. ఇప్పుడు ఎవరికంటే ఎకరం నుంచి పైన వాళ్ళకి రైతుబంధు అయితే వేస్తున్నారు. వీళ్ళందరికీ వచ్చేసి కూడా ఫిబ్రవరిలోగా మీ అందరికైతే రైతుబంధు అయితే మీ యొక్క ఖాతాల్లో అయితే జమ అవుతున్నాయన్నమాట. ఇంకా మీకు ఏంటి అంటే ఇంకోటి, అలానే ఇక్కడ రైతుబంధు కేవలం అరెకరం వాళ్ళకి ఇచ్చామని చెప్పి కూడా మనకైతే ప్రభుత్వం అయితే ఆల్రెడీ చెప్పేసింది కాబట్టి ఎకరం పైన వాళ్ళకైతే రావాలి. వీళ్ళకి కూడా వచ్చేసి అయితే మనకైతే త్వరలోనే ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తుంది. ఎంత త్వరగా అంటే అంత త్వరగా మనకి రైతుబంధు రాగానే కూడా మీ అందరికీ నేనైతే అప్డేట్ వచ్చిన వెంటనే వీడియో చేసి కూడా మీ అందరికైతే అందిస్తాను. మీరేం వరీ కానవసరం లేదు. మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అయితే అర్థమైంది అనుకుంటున్నా. అర్థమైతే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.